చెప్పండి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి సచివ కుటుంబానికి, కుటుంబ సంఘం కుటుంబానికి, కుటుంబ సభ్యులందరికీ, సహోదరులందరికీ దేవుని పేరిట వందనాలు. ముఖ్యంగా నా మరి అన్నయ్య గారు ఇమ్మానుయేల్ రాజు గారికి ప్రత్యేకమైన వందనాలు. మరి దేవుడు మరి ఎందుకు మరి నా గృహానికి అన్నయ్యని చేర్చారో నాకైతే తెలియదు. నేనైతే కొన్ని సమస్యలతో నిండుకొని ఉన్నాను బిడ్డల పట్ల, నా కుటుంబం పట్ల నేనును. కానీ నాకంటూ ఒక ఆలోచన అనేది రావట్లేదు. దేవా నీ చిత్తము నా పట్ల నీ కృప ఏమైనదనేసి నేను దేవుడిని అడుగుతున్నాను. మరి దేవుడు అన్నయ్యని ఈ రకంగా తోడుకొస్తారు, నా గృహంలో ఉంటారు అనేసి నేను అనుకోలేదు. నిజంగానే ఆయన పాదాలు ఒక గృహంలో ఉంటే చాలు అనేసి అనుకుంటారు కొంతమంది. కానీ నేనైతే అనేక ఆతిథ్యం ఇస్తాను అని కూడా నేను ఊహించుకోలేదు. మరి ఎందుకు పనికిరాని దాన్ని నన్ను దేవుడు ఎంచుకున్నాడు అనేసి నేను నమ్ముచున్నాను. మరి దేవునికి మహిమ. మరి బిడ్డల పట్ల నేను ఎంత చింత కలిగి ఉన్నానో బిడ్డల ట్రాన్స్ఫర్ విషయంలోనూ మరి దేవుడు కార్యం చేస్తాడని నేను నమ్ముతున్నాడు. నమ్ముని వానికి సమస్తము సాధ్యమే కాబట్టి మరి నేను నా పట్ల కార్యం చేస్తాడని నేను నమ్ముతున్నాను. మీరందరూ కూడా అటు రీతిగా ఉండాలనేసి నేను కూడా ఉండాలని నా మనవి. మరి తర్వాత అన్నయ్య గారి విషయంలో అయితే నేను చాలా చింతించాను. ఒకరోజు నేను నైట్ ప్రార్థన విని అనేక సత్యవాకు కుటుంబం అంటే కొన్ని లక్షల మంది ఉన్నారు. అంతమంది కూడా ప్రార్థన వింటున్నారు, వాక్యం వింటున్నారు. అనేక గృహాలు రాత్రనక పగలనక ఆయన సేవ చేస్తానే ఉన్నారు. ఆయన భోజనం చేసిన రోజులు కొన్ని అయితే ఉపవాసం చేసిన రోజులు మరీ ఎక్కువ అన్నమాట. అలాగా మన కోసం, మన బిడ్డల కోసం, మన కుటుంబాల కోసం దేవుడు ఏర్పరిచిన బిడ్డగా అనేక గృహాలు ఒక నీళ్ళనక, వరదనక, ఎండనక అంత సమస్తము ఆయన తిరుగుతూనే ఉన్నారు. ఆయన ఆరోగ్యం విషయంలో అంటేనే ఒక 100 మంది కూడా ఎక్కువ మంది స్పందించలేదు అనేసి చాలా బాధపడ్డారు. ఆ విషయంలో నాకైతే చాలా బాధేసింది. ఇంతమంది ఉన్నారు, కనీసం మనిషికి వచ్చి ఇంత అని అనుకుంటే ఆయన ఆరోగ్యము కుదుట పడేలాగా బాగు చేయించుకోవడానికి ఆయన ఎంతో ప్రాధాయపడ్డారు. కానుకలు ఇస్తున్నారేమో కానీ నాకైతే తెలియదు, కానీ ఇస్తున్నారు. అది సంఘం కోసమని లేకపోతే పలాని పని కోసమని ఇస్తుంటే దానికే ఖర్చు పెడుతున్నారు, కానీ నా కోసము అనేసి అన్నదే ఖర్చు పెట్టుకుంటున్నారు, కానీ ఆయన వేరేది ఏమీ ఖర్చు పెట్టుకోవడానికి ఆయన ఇష్టపడలేదు. ఆ తర్వాత మీరందరూ దయతో జ్ఞాపకం చేసుకొని అన్నయ్య గారు ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబాలకు వెళ్ళి మన కుటుంబాలను దర్శించడానికి కానీ, మన కోసం ప్రార్థించడానికి కానీ అంత ప్రయాసపడి సేవకులు మనకు ఉన్నారంటే ఎంతోమంది సేవకులు ఉన్నారు. ఆయన కొంతమంది సేవకుల దగ్గరికి వెళ్ళాలంటే మనము వాళ్ళని ఏంటి వాళ్ళ మనం పర్మిషన్ తీసుకోవాలి. మేము ఎప్పుడు అపాయింట్మెంట్ కావాలి మనకి ఒక సేవకుల దగ్గరికి వెళ్ళాలండి అని. కానీ మన ఇంటికి అది చీకటా లేకపోతే ఏంటి అన్నది లేకుండా ఒక అర్ధరాత్రి కూడా ఒక కారులో పడుకుని మరుసటి రోజు లెగిసి మళ్ళీ అదే సేవ కోసం ప్రయాసపడే సేవకులు మనకు ఉన్నారంటే అది మన గొప్పతనం కాదు, దేవుడిచ్చిన కృప. కానీ మనము ఆ సేవకుని మనకి అనుగ్రహించిన దేవునికి వందనాలు. కానీ సేవకుల కోసం కూడా మనం ప్రయాసపడి మనం జ్ఞాపకం చేసుకుని మన కోసం ప్రయాసపడి సేవల కోసం మనం కూడా ప్రయాసపడాలి. ప్రతి ఒక్క బిడ్డ జ్ఞాపకం ఈ మాటని జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్క బిడ్డ కదిలింపబడాలి, వాళ్ళ మనసులో ప్రేరేపించాలి, ప్రతి ఒక్క కుటుంబము అని గారిని ఆదరించాలని నా చిన్న సాక్ష్యము. దేవుడి కొద్ది సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
రైట్, దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ప్రస్తుతం మనం చెన్నై పట్టణంలో ఉన్నాం. మనం మరి సహోదరి కువైట్ దేశం, కువైట్ కదమ్మా, కువైట్ దేశంలో పనిచేశారు. అక్కడ పని ముగించుకుని వచ్చేసి ఇక మళ్ళీ వెళ్ళలేదు. కానీ ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఆనాటి నుంచి కూడా మన ఆత్మీయ సహవాసంలో చాలా బలంగా ఉన్నారు. ఈనాటి కూడా మరి అమలాపురం పరిసర ప్రాంతాలు కానీ రాజోలు పరిసర ప్రాంతాలైనా ప్రత్యేకంగా తను హాజరవడమే కాకుండా ఇప్పటికీ తన ఇంటికి గృహ దర్శనం పిలవటం ఎంతో ఆప్యాయము. దేవుడిచ్చినటువంటి సహవాసం కువైట్ నుంచి వచ్చినప్పటికీ కూడా అదే ప్రేమను కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ఈ మధ్య మీరు చెన్నైలో ఉండేటువంటి వీడియోస్ ఏవైతే చూస్తున్నారో అవన్నీ మీకు అందించాలి అన్నప్పుడు మరి నాకు ఈ సహోదరి ఇక్కడ ఉంటారని నాకు తెలుసు. అంటే మనకి రాజోల దగ్గర పొన్నమండ గ్రామ కాపురస్తులు. అయితే తన కుమారుడు ఇక్కడ, తన కుమారుడు కోడలు కూడా ఇక్కడ కెనరా బ్యాంకులో చేయటాన్ని బట్టి మరి ఆ సహోదరి ఇక్కడ అక్కడ పాపం అటు ఇటు ట్రావెల్ చేస్తూ ఉన్నారు. అయితే నేను ఇక్కడ రావాలన్నప్పుడు సహోదరికి ఫోన్ చేశాను, అమ్మ ఎక్కడ ఉన్నారంటే చెన్నైలో ఉన్నాను అన్నప్పుడు నేను వస్తున్నాను అన్నప్పుడు మరి ఇక్కడికి రావటం, మరి ఈ 2 రోజులు మరి దేవుని కృపను బట్టి ఎంతో ప్రేమ, ఎంతో ఆతిథ్యత చూపించారు. నేను అందుని బట్టి చాలా ఆనందిస్తున్నాను. మనమందరం కూడా, ఎందుకంటే మీకు ఇక్కడ చెన్నైలో ఉన్న సమాచారం అందించడానికి ఆ సహోదరి మనకి షెల్టర్ ఇచ్చారు, ఏర్పాట్లు చేశారు. వారి కుమారుడు కూడా నాతో ప్రయాసపడి పర్యటించటం, వారి విలువైన సమయాన్ని కేటాయించటం, అందును బట్టి చాలా సంతోషిస్తూ ఆ కుటుంబం కొరకు ముఖ్యంగా మరి కుమారుడు కోడలు కూడా మరి ఇక్కడే పనిచేస్తున్నారు, మన ప్రాంతానికి బదిలీ అవడానికి ప్రయత్నిస్తున్నారు. మీరందరూ కూడా మరి ప్రార్థించండి మరి వారి క్షేమం కొరకు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.